ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని ముప్పై నాలుగో శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. మనందరికీ తెలుసు కదా, లలిత సహస్రనామాలు అనేటివి చాలా పవర్ఫుల్. ఎవరైతే అవి చదువుతూ ఉంటారో వాళ్ళు అర్థం కూడా తెలుసుకొని చదివితే ఇంకా చాలా మంచిది. నేను ఇప్పటి వరకు ముప్పై మూడు శ్లోకాల వరకు ముందు వీడియోస్లో లలిత సహస్రనామాల యొక్క అర్థాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయొచ్చు. ఈరోజు మనం ముప్పై నాలుగో శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకుందాము. ఒకసారి నేను శ్లోకాన్ని చదువుతాను. హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. సెకండ్ లైన్ మనము ఎలా చదవాలి అంటే శ్రీమద్వా ద్వా అని చదవాలన్నమాట. శ్రీమద్వాగ్భవ కూటైక అని చదవాలి. హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. ఇది లలిత సహస్రనామంలోని ముప్పై నాలుగో శ్లోకం. ఇప్పుడు మనం దీనికి అర్థం ఏంటో తెలుసుకుందాం. హర నేత్రాగ్ని అంటే హర అంటే శివుడు అన్నమాట. హర నేత్రాగ్ని అనేటివి మూడు పదాలండి. హర, నేత్ర, అగ్ని, ఈ మూడింటిని కలిపి హర నేత్రాగ్ని అని అంటున్నారు. హర అంటే శివుడు, నేత్ర అంటే కన్నులు అన్నమాట, అగ్ని అంటే అగ్ని మంటలు. హర నేత్రాగ్ని అంటే శివుని యొక్క మూడో కంటిలో నుంచి వచ్చిన అగ్ని అన్నమాట. సందగ్ధ అంటే దగ్ధమైన అన్నమాట, అంటే కాలిపోవడం అన్నమాట, దహింపబడడం అంటారు కదా, అదే అండి. కామ అంటే కామదేవుడు అంటే మన్మధుడు అన్నమాట. సంజీవన అంటే మళ్ళీ జీవితం ఇస్తుందన్నమాట, అంటే పునర్జీవితం. ఔషధి అంటే ఔషధం అన్నమాట, అంటే మందు. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అంటే నేను ముందు వీడియోస్లో లలితాదేవి కథ చెప్పున్నాను, అందులో దీని గురించి కూడా చెప్పున్నాను. శివుడు ఒకసారి తీవ్రమైన తపస్సు చేస్తూ ఉంటాడు. దేవతలు అందరూ కూడా లోక కళ్యాణం కోసం శివుణ్ణి పార్వతిని కలపాలి అని, అలాగే శివుని యొక్క మనస్సు పార్వతీదేవిపై నిలవాలి అని ఆ తపస్సుని భంగం చేయమని దేవతలందరూ కూడా కామదేవుడు అంటే మన్మధుడిని పంపిస్తారన్నమాట. కామదేవుడు ఘోరమైన తపస్సులో ఉన్న శివునిపై కొన్ని పుష్ప బాణాలను ఎగురవేస్తాడన్నమాట. అంటే మన్మధుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే శివుడు మనసు పార్వతి పైన నిలవాలి అని. అలా ఆ బాణాలు వేసినప్పుడు శివుని యొక్క తపస్సు భంగం అవుతుంది కదా, అప్పుడు శివుడు కోపంతో తన మూడవ కన్ను తెరిచి కామదేవుడు అంటే మన్మధుణ్ణి అగ్ని చేత దహింపజేస్తాడన్నమాట.
మన్మధుడు అక్కడికక్కడే కాలిపోయి భస్మం అయిపోతాడు. ఆ తర్వాత అమ్మవారు పార్వతీదేవి శివుని మనసు మనం ఇలా గెలవలేము అని ఘోర తపస్సు చేసి శివుడి మనస్సు అమ్మవారిపై ఉండేలాగా చేసుకుంటుంది. అది స్టోరీ అండి. ఇక్కడ మన్మధుడు ఎప్పుడైతే భస్మం అయిపోతాడో అప్పుడు అతని భార్య రతీదేవి దుఃఖంలో మునిగిపోతుందన్నమాట. అప్పుడు లలితా పరమేశ్వరి అమ్మవారిని రతీదేవి ప్రార్థిస్తుందన్నమాట. అంటే తన భర్తను తిరిగి తనకి ఇవ్వమని. అమ్మవారు రతీదేవి యొక్క ప్రార్థనను ఆలకించి మన్మధునికి తిరిగి జీవం పోస్తుంది. అందుకే అమ్మవారిని ఇలా అంటారన్నమాట, హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి. అంటే శివుని మూడో కన్ను తెరుచుకోగానే ఆ అగ్ని చేత దహింపబడిన కామునికి మళ్ళీ బతికించిన దివ్య ఔషధంలా ఉందన్నమాట అమ్మవారు. లలితా సహస్రనామాలలో ఒక్కొక్క నామానికి ఎంతో అర్థం ఉంటుంది. దీని నుండి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ కాముడు అంటే ఇంద్రియాశక్తి అన్నమాట. అంటే మనకి భోగాల పట్ల ఆకర్షణ, మనకు అది కావాలి ఇది కావాలి అనే కోరికలు అన్నమాట. శివుడు అంటే జ్ఞానం అన్నమాట. మనం ఎప్పుడైతే అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారిని మనం ప్రార్థిస్తామో మన జ్ఞానంతో ఆ కోరికలు ఉంటాయి కదా, అనవసరమైన కోరికలు, అవన్నీ కూడా దహింపజేసి మనలో మంచి కోరికలు అంటే దివ్యమైన కోరికలను మనలో కలిగేలాగా అమ్మవారు చేస్తుంది. శివుని నేత్రాగ్ని చేత కాలిపోయిన మన్మధుణ్ణి మళ్ళీ ఔషధంలా బతికించిన అమ్మవారు మనలో కూడా ప్రేమ, కరుణ, దయ, మన మనసుల్లో ఈ మాతృమైన భావాలకు అన్నీ కూడా అమ్మవారు జీవం పోస్తుంది. మనలో మంచి గుణాలు చాలా ఉంటాయి, కానీ పరిస్థితుల్ని బట్టి లేదా కొన్ని కొన్నిసార్లు అవన్నీ మనం మర్చిపోయి కోపంతో, ద్వేషంతో ఇలా ఉంటాము. ఈ అమ్మవారిని మనం ధ్యానించినప్పుడు ఈ కోపం, ద్వేషం, ఈర్ష ఇలాంటివన్నీ తీసేసి మనలో ఉన్న మంచి గుణాలకు అమ్మవారు జీవం పోస్తుంది. కోపంతో, ద్వేషంతో, ఈర్ష్యతో మనం ఏం సాధించలేం కదా, మనకు మనశ్శాంతి కూడా అస్సలు ఉండదు. అందుకే అమ్మవారు అవన్నీ తీసేసి మనకి ఎప్పుడైతే మంచి గుణాలను మనకు జీవం పోస్తుందో మనలో ఉన్న మంచితనం అనేది బయటకు వస్తుంది, మనం ప్రశాంతంగా ఉంటాం. ఇప్పుడు సెకండ్ లైన్కి ఒకసారి మీనింగ్ తెలుసుకుందాం. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అంటే శ్రీమత్ అంటే శుభమైనది అన్నమాట, అంటే దివ్యమైనది, మహిమగలది, ఇంకెవరు అమ్మవారే అన్నమాట. వాగ్భవ కూట అంటే లలితాదేవి యొక్క పంచదశాక్షరి మంత్రాలని ఉంటాయండి. అందులో వాటిని మూడు భాగాలుగా చెప్పుంటారు. ఒకటి వాగ్భవ కూటం, ఇంకొకటి కామరాజ కూటం, ఇంకొకటి శక్తి కూటం. అందులో మొదటిది వాగ్భవ కూటం అమ్మవారి ముఖాన్ని సూచిస్తుంది. అంటే అసలు అమ్మవారి ముఖమే జ్ఞానకూటం అండి. ఆ జ్ఞానంతో నిండిపోయి ఉంటుంది అమ్మవారి యొక్క ముఖం. ఈ వాగ్భవ కూటం అమ్మవారి యొక్క తల భాగాన్ని సూచిస్తుంది కదా. కామరాజ కూటం అంటే ఛాతి భాగం అన్నమాట. అమ్మవారి అంటే దానికి అర్థం ఏంటి అంటే ప్రేమ, ఇచ్ఛాశక్తి అని అర్థం.
మూడోది శక్తి కూటం అంటే అమ్మవారి యొక్క పాద భాగం అండి. అంటే క్రియాశక్తి, కార్యరూపం అన్నమాట. అంటే ఈ మూడు కూడా ఏంటి అంటే జ్ఞానం, ప్రేమ, వాక్శక్తి, అంతేకాకుండా ఈ సృష్టిని అమ్మవారు సూచిస్తుంది. ఈ మూడు కలిపిందే అమ్మవారండి. ఇందులో మొదటి భాగమైన వాగ్భవ కూటం ఉంది కదండి, దాని ద్వారా అమ్మవారి యొక్క ముఖ కమలం గురించి వర్ణించబడింది. అంటే అమ్మవారి యొక్క ముఖం గురించి. శ్రీమత్ అంటే దివ్యమైనది, వాగ్భవ కూటం అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా అండి, అమ్మవారి ముఖం జ్ఞానాన్ని, వాక్శక్తి, సృష్టి శక్తులను సూచిస్తుంది. ఏకస్వరూప అంటే అన్ని కలిపిన ఒకే రూపం అన్నమాట అమ్మవారు. ముఖ పంకజ అంటే ముఖ కమలం. ఇక్కడ ముఖం అంటే అమ్మవారి యొక్క ముఖం, పంకజం అంటే కమలం. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అంటే అమ్మవారి యొక్క ముఖ కమలం ఎలా ఉంది అంటే వాగ్భవ కూటం అనే దివ్య జ్ఞాన శక్తి యొక్క ప్రతిరూపం అన్నమాట అమ్మవారు. జ్ఞానము, వాక్శక్తి, ఈ సృష్టి శక్తి ఈ మూడు కలిపిన ఏకస్వరూపమే అమ్మవారు. ఏం లేదండి, ఎవరికైనా అంటే అర్థం కాని వాళ్ళకి చెప్తున్నాను. వాగ్భవ అంటే వాక్కు అంటే మాట అన్నమాట. భవ అంటే ఉత్పత్తి. అందువల్ల వాగ్భవం అంటే ఏంటి అంటే వాక్కును ఉద్భవించే మూలం అన్నమాట. అంటే మన ప్రపంచంలో జ్ఞానం, మాట, కవిత్వం, సంగీతం ఏవైనా సరే అండి, అన్నిటికీ మూలశక్తి అమ్మవారు. అమ్మవారి ముఖం నుండే వెలువడేది అన్నమాట సత్యం, జ్ఞానం, కరుణ అనేది. ఇప్పుడు ఒకసారి శ్లోకాన్ని చదివి ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. శివుని తపస్సు భంగం చేశాడు అని మన్మధుడి పైన కోపంతో శివుడు మూడో కన్ను తెరిచినప్పుడు అందులో నుండి వచ్చిన మంటల ద్వారా మన్మధుడు దహింపబడతాడు. అలా కాలిపోయిన కామదేవుణ్ణి మళ్ళీ బతికించిన ఔషధంలా అమ్మవారుంది. అంతేకాకుండా అమ్మవారి ముఖ కమలం అంటే అమ్మవారి ముఖం ఎలా ఉంది అంటే వాగ్భవ కూటం అంటే జ్ఞానం, వాక్శక్తి, సృష్టి శక్తిని సూచించే ఏక స్వరూపం అమ్మవారి యొక్క ముఖ కమలం. ఇది ఈ శ్లోకానికి అర్థం అండి. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకు కలిగే శుభ ఫలితాలేంటో చెప్తాను. శివుని నేత్రాగ్ని చేత కాలిపోయిన కామదేవునికి అమ్మవారు ఎలా అయితే జీవం పోశారో అలాగే మన మనసులోని కోపం, దుఃఖం, అహంకారం ఇవన్నీ కూడా తొలగించి శాంతి, ప్రేమ, దయ ఇవన్నీ కూడా మనకి కలుగుతాయండి. ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే శ్రీమద్ వాగ్భవ కూటైక అని అంటాం కదండి, మనకు వాగ్దేవత అనుగ్రహం కలుగుతుందండి.
మన మాటల్లోని మాధుర్యం, ఆకర్షణ అనేది కలుగుతుంది. అంతేకాకుండా జ్ఞానశక్తి అండి, అంటే మనం మాట్లాడే మాటకి ఒక విలువ అనేది ఉంటుంది, ఎదుటి మనిషికి అది ఆకర్షణ కలుగుతుందన్నమాట. అమ్మవారిని మనం నిత్యం మనం గుర్తు చేసుకోవడం వల్ల, అంటే అమ్మవారిని మనం ప్రార్థించడం వల్ల జ్ఞానశక్తి అనేది పెరుగుతుంది.
మనకు
మనం ఏ రంగంలో అయితే ఉంటామో మనకు కొత్తగా ఆలోచనలు వచ్చి ఆ రంగంలో మనం పైకి ఎదిగేలాగా అమ్మవారు మనకు ఆ జ్ఞానశక్తిని ఇస్తుంది. ఇది ఈ శ్లోకానికి అర్థం అండి. ముప్పై నాలుగో శ్లోకం అర్థమైంది కదా అండి మీ అందరికీ కూడా. నెక్స్ట్ వీడియోలో నేను ముప్పై ఐదో శ్లోకానికి అర్థం ఏంటో వివరంగా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి Subscribe చేసుకోండి. Thank you so much for watching.